హాయ్ హలో నమస్తే, welcome back to Teju's kitchen. ఈరోజు badusha recipe ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది మైదా పిండితో చేస్తే ఎంత టేస్టీగా ఉంటాయో గోధుమ పిండితో చేసినా కానీ అంతే టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా వస్తాయి ఇవి. ఒక బౌల్లోకి 1 కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. Half table spoon baking powder వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి అండ్ అలాగే కొంచెం టేస్ట్ కోసం సాల్ట్ వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకోవాలి పిండి మొత్తాన్ని ముద్దలాగా. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి పిండి మొత్తాన్ని. కలుపుకొని పిండి ముద్దని 15 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. ఈలోపు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని హీట్ అయిన తర్వాత 1 కప్ షుగరు, 1 కప్పు వాటర్ వేసుకోవాలి. మనం పిండి ఏ కప్పుతో కొలుచుకున్నామో అదే కప్పుతో వేసుకోవాలండి షుగరు వాటరు. కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. 4 to 5 minutes బాగా మరిగించుకోవాలి జిగురు పాకం వచ్చేంత వరకు. సిమ్లో పెట్టుకొని మరిగించుకోవాలండి. మనం నిదానంగా చూసుకోవచ్చు. చూడండి స్టిక్కీగా అవుతుంది. ఫింగర్స్ రెండు కొంచెం జిగురు జిగురుగా ఉన్నప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు పిండి ముద్దను చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుంటూ మధ్యలో గుంత పెట్టుకొని badusha లాగా రెడీ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ బాదుషాలు వేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి బాదుషాలని కలర్ మారేంత వరకు. ఫ్రై అయిన తర్వాత తీసి పక్కకు పెట్టుకొని ముందుగా మనం సిరప్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ షుగర్ సిరప్లో వేసుకొని అరగంట నాననివ్వాలి. ఈజీగా badusha recipe రెడీ.